మనం దేవునితో గడపాలి. 40 రాత్రం పగళ్ళు మోషే సీనాయి పర్వతం మీదకి వెళ్ళి సీనాయి పర్వతం మీద ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు ఎమ్మటే ప్రత్యక్షమైనట్టున్నది ఆ బైబిల్లో లేదు. 40 రాత్రం పగళ్ళు ప్రార్థన చేసినప్పుడు అప్పుడు దేవుడు తనకు ప్రత్యక్షమై అప్పుడు తన వ్రేలితో 10 ఆజ్ఞలను దేవుడు రాసి వారికి ఇచ్చాడు. రాసి ఇచ్చుకుంటూ ఇంకొక మాట అన్నాడు, ఇదిగో ఐగుప్తు దేశం నుండి నీవు తీసుకొచ్చిన ఈ నీ ప్రజలు చెడిపోయారు, త్వరగా వెళ్ళు అని చెప్పి మోషేతో దేవుడు మాట్లాడాడు సీనాయి పర్వతం మీద. మోషే ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తా అంటే విశ్వాసులకు మాత్రము, కిందున్న ఇశ్రాయేలుల ప్రజలకు మాత్రము కొత్త దేవుడు అవసరం వచ్చిండు. ఆయన దేవుని స్వరాన్ని విని దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి దేవుని స్వరాన్ని విని దేవుని ఆజ్ఞలను పట్టుకురావడానికి ఆయన వెళ్తున్నప్పుడు వారికి ఖండితంగా దేవుని మాటలు తెలియజేసి, నేను 40 దినాలు వెళ్ళి వస్తా, మీరు ఓపికతో ఉండండి అని చెప్తే కొంతమంది చోరులు, దౌర్భాగ్యులు, మూర్ఖులు, దేవుని స్వరాన్ని వినలేని నీచాతి నీచమైన స్వభావము కలిగిన కొందరు వ్యక్తులు లేచి ఇశ్రాయేలుల ప్రజలను ప్రేరేపించి హారోనును భయపెట్టి ఐగుప్తు దేశం నుండి తీసుకొచ్చిన బంగారాన్నంతా పోగు చేసి, గమనించండి, ఇక్కడ దేవుడు ఒక మాట నాకు బయలుపరుస్తా ఉన్నాడు. ఒక మంచి పని చేయడానికి చేతులు రావు, కానీ ఒక చెడ్డ పని చేయడానికి డబ్బు బాగా వసూలవుతుంది. ఇదే ఏదన్నా ఎందుకు పనికిరాని పనులు చేయడం కొరకు వేలకు వేలు పోగైతాయి, కానీ ఒక దేవుని మందిరం కట్టడానికి కానీ ఒక సువార్త పని జరిగించడానికి కానీ అదే డబ్బులు పోగు చేయమంటే చేతులు రావు. ఇంటికి సున్నం వేసుకో దరియదు దేవుని పండుగ అంటే, ఓ నలుగురికి భోజనం పెట్ట దరియదు దేవుని పండుగ అంటే. కానీ ఉట్టి ఉట్టిగా వ్యర్థమైన పండుగలు చేసి పేర్ల కొరకు గొప్పల కొరకు వ్యర్థమైన పండుగలు చేసి దేవుని పండుగలు చేయాలి. మన మధ్యలో ఉన్న సంసోను గారు ప్రతిసారి మీరందరూ చేస్తున్నారో చేస్తున్నారో దేవునికి ఎరక. వాళ్ళు ప్రతిసారి ఏం చేస్తున్నారు? ఆ క్రిస్మస్ మాసంలో దేవుని ఘనపరచాలి. నన్ను ఘనపరచువాడు నేను నన్ను ఘనపరచు అని నేను ఘనపరుస్తానని చెప్పి వాక్యం ఉన్నది. వారు ప్రతిసారి ఈసారే వాళ్ళు తక్కువ చేశారు, దేవుని నామానికి మహిమ కలుగును గాక. కానీ ప్రతిసారి ఆటను కోసి కండ్ల పండుగ లెక్క అన్యజనులను పిలిచి సంఘాన్ని పిలిచి మంచిగా పండుగ జరుపుకుంటా ఉన్నారు. మీకు మీరు ఉన్నంతలో మీరు కూడా జరుపుకుంటున్నారు. కానీ కొంతమంది జీవితాలలో క్రిస్మస్ ఆరాధనలు జరిగాయా కొంతమంది కుటుంబాలలో? హల్లెలూయా.
అదే సడన్గా ఏదన్నా ఫంక్షన్ చేసే పరిస్థితులు ఎదురైనాయి అనుకో, అప్పు తీసుకొచ్చి పెడతా ఉంటాం. అంటే దేవుణ్ణి మనం ప్రేమిస్తున్నామా, లోకాన్ని ప్రేమిస్తున్నామా గమనించాలి. ఇక్కడ ఇశ్రాయేలుల ప్రజలు కూడా లోకాన్ని ప్రేమించి 40 దినాలు మోషే లేనప్పుడు వారికి ఒక కొత్త దేవుడు అంటే కోసుకొని తినాలి. ఇప్పుడు చూడండి, ఇంట్లో 4 రోజులు కొద్దిగా చికాకులు పెరిగినాయి అనుకో, అన్యజనులు ఏం కూడా కోళ్ళను పట్టుకొని, మేము కూడా ఫారం కోళ్ళు పట్టుకొని, జుట్టు కోళ్ళు పట్టుకొని, నాటుకోళ్ళు పట్టుకొని, కొబ్బరికాయలు పట్టుకొని, ఆ జ్వరాలు వస్తే తలకాయ కింద కొబ్బరికాయలు పెట్టుకొని, నిమ్మకాయలు కట్టుకొని మేము కూడా పోయిన రోజులు ఉన్నాయి దైవచనమా. కానీ ఇప్పుడు క్రైస్తవులు వాళ్ళ వాళ్ళ జీవితాలలో అట్లుంటుంది. అంటే తినడం కొరకు తాగడం, బయటికి పోతే అయిపోతుందా? ఇంటికాడ పొంది బయట పోతుందా? గమనించండి. హల్లెలూయా. కొద్ది రోజులు కాగానే చికాకులు పెరగానే కొత్త దేవుడు అవసరం వచ్చింది వారికి. మన జీవితంలో కూడా ఎహ అని చెప్పి కొత్త పాస్టర్ అవసరం వస్తాడు కొంతమందికి. గమనించండి, కొత్త దేవుడు కొత్త పాస్టర్ విగ్రహారాధనతో సంబంధమే. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. భార్యతో బోరు కొట్టి ఇంకొక స్త్రీ గురించి ఆలోచన చెప్పించేది దయ్యమా దేవుడా? భర్తతో బోరు కొట్టించేటట్టు చేసి ఇంకొక పురుషునితో ఆలోచన చేయించేది దయ్యమా దేవుడా? కొత్త దేవుడు కావాలనేది దయ్యమా దేవుడా? కొత్త వంట కావాలనుకునేది దయ్యమా దేవుడా? దయ్యం పనులు అవన్నీ. మనసులో ఆలోచన పుట్టిస్తాడు, ఆ ఆలోచనని కోరికగా మారుస్తాడు, పదే పదే ప్రేరేపిస్తాడు, దాని ప్రకారం నడిపిస్తాడు, శాపాన్ని నీకు మూటగట్టే విధంగా చేస్తాడు. తదనంతరం నీ మీదకి వచ్చిన కీడును బట్టి దేవుణ్ణి దూషించే విధంగా చేస్తూ ఉంటాడు. యోబు భార్య అంటాంది ఆ దేవుణ్ణి దూషించి సావరాదని. కానీ యోబు దూషించాడా? ప్రార్థనాపరుడు, వాక్యానుసారంగా జీవించిన వ్యక్తి, లంచం తీసుకోని వ్యక్తి, నలుగురికి బుద్ధి చెప్పిన వ్యక్తి, యథార్థపరుడు, నమ్మకస్తుడు, దేవుని అందు భయభక్తులు కలిగి నడిచిన వ్యక్తి. ఎంతమంది దేవుని గురించి చెడుగా చెప్పినా కానీ అది మనసులోనికి తీసుకోక ఎన్ని శ్రమలు వచ్చినా, ఎంత రోగం వచ్చినా, ఎంత ఆస్తి నష్టం వచ్చినా, పిల్లలు చచ్చిపోయినా దేవుని మీదున్న ఆ యొక్క మనస్సు తొలగించుకోలే. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహింపరుదాం. దేవుని మీదున్న తన మనస్సు తొలగించుకోలే. 40 దినాలు దేవుడు మోషే లేకపోయేసరికి, ఒక నడిపించే నాయకుడు లేకపోయేసరికి ఇశ్రాయేలుల ప్రజలకు ఈరోజు ఒక మనల్ని నడిపించే దేవుడు మనకు కావాలని చెప్పి బంగారం అంతా కూడబెట్టుకొని వాళ్ళు ఒక విగ్రహాన్ని తయారు చేసుకుని, ఒక దూడను తయారు చేసుకుని ఈరోజు ముస్లింలు ఎందుకు ప్రపంచంలో విస్తరించారు, ఉగ్రవాదులు ఎందుకు వచ్చారంటే ఒక క్రైస్తవుడు చేసిన తప్పును బట్టే.
క్రైస్తవుడు చేసిన తప్పును బట్టే ఈరోజు క్రైస్తవుడు చేయబట్టే చాలామంది వెనకకు పోతున్నారు. గాంధీ తాత ఒక మాట మాట్లాడినట్టు తెలుసా? క్రైస్తవుడు క్రైస్తవునిగా జీవిస్తే భారతదేశ ప్రజలందరూ ఎప్పుడో మారిపోయేటోళ్ళట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. క్రైస్తవుడు క్రైస్తవునిగా జీవించట్లేదు. దేవుని దగ్గరికి వచ్చిన కొత్తలో ఎంత పాస్టర్ కంటే ఎక్కువ భక్తిగా జీవిస్తారు. కొద్ది దినాల తర్వాత వారి భక్తి సన్నగిల్లిపోయిన తర్వాత ప్రార్థన ఆలస్యమే, ఉపవాసము రాడు, ఆల్ నైట్కు రాడు, దేవుని వాక్యానుసారంగా ఉండడు, ప్రతిదాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉంటాడు. సాతానుడు ఏం చేస్తున్నాడు? నీలో నిర్లక్ష్యాన్ని, నీలో ఆసక్తి సన్నగిల్లే విధంగా చేస్తూ ఉంటాడు. నీకు గుడ్డితనం కలగజేస్తాడు. దేవుని కార్యాలు జరగవు నీ జీవితంలో. నీ జీవితంలో ఏం జరగవు? దేవుని కార్యాలు చూడలేవు. చూడకపోయేసరికి మనుషులపైన ఆధారపడతా ఉంటావు, అధికారులపైన ఆధారపడతా ఉంటావు, లంచాలపైన ఆధారపడతా ఉంటావు. లంచం ఎందుకు ఇవ్వాలి? నీలో టాలెంట్ లేకపోతేనే నువ్వు లంచం ఇవ్వాలి. లంచం ఎందుకు ఇవ్వాలి? నువ్వు ఆలస్యంగా పోతేనే లంచం ఇవ్వాలి, అంతే కదా. ఒక స్థలానికి నువ్వు ఆలస్యంగా పోతేనే కదా లంచం ఇచ్చి ముందుగా పోవాలనుకునేది. తొందరపాటు నీకున్నప్పుడు కూడా నువ్వు లంచం ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. దేవుడు నిరీక్షణతో వేచి చూడమన్నాడు. మనకు నిరీక్షణ ఉండాలి. లంచం ఇచ్చే బుద్ధి ఉండొద్దు, లంచం తీసుకునే బుద్ధి ఉండొద్దు, వేచి చూసే స్వభావం ఉండాలి. కొన్నిసార్లు నువ్వు ఫోన్ చేసినా దైవజనుడు ఫోన్ ఎత్తాడు, దేవుడు నిన్ను శోధిస్తాడు. ఏదేదో పనులు ఉంటాయి. తర్వాత చూసుకుని చేసి అంత వరదాకా నువ్వు ఆల్రెడీ ఇంకో పాస్టర్కి ఫోన్ చేసి చేసిండు ఒక ఆయనే చెప్తానా, చేసి వేరే పాస్టర్తో ఫోన్ చేయించుకొని ప్రార్థన చేయించుకున్నాడు. నీ తండ్రి నీకు సమీపంగా లేకపోతే ఇంకో తండ్రి దగ్గరికి పోయి నువ్వే నా తండ్రి అని సన్మానం చేస్తావా? హల్లెలూయా. ఇక్కడ ఇశ్రాయేలు చేసిన పనేంది? వాళ్ళ నడిపించే నాయకుడు 40 దినాలు వాళ్ళ ఆజ్ఞల కొరకు, వాళ్ళ మేలు కొరకే వెళ్ళి తీవ్ర మంచినీళ్ళు లేవాట, నిద్ర లేదు, 40 రాత్రులు 40 పగళ్ళు, కడుపు మొత్తం ఈ బొక్కలకు అంటకపోవచ్చు ఆయనది. కానీ ముఖమాట ఓ 10-20 ట్యూబ్లైట్లు పెడితే వెలిగినట్టు వెలుగుతుందట. ముఖం ప్రకాశిస్తుందట. ఆయన ముఖాన్ని చూడలేకపోయారట ఇశ్రాయేలుల ప్రజలు. పైన ఒక ముసుకేసిరట, ముసుగేస్తే లైటింగ్ని ఆపిందట. ఇప్పుడు అక్కడక్కడ ప్లాంటే చెట్లు పెడతా ఉన్నారు, కూరగాయలు నర్సరీ. ఎండ తీవ్రత దాని మీద ఎంత పడాలో అంత పడేటట్టు పైన కాటన్, గ్రీన్ కాటన్ కట్టిన తర్వాత ఆ ఎండ మందము ఆ కూరగాయలు పండుతాయి. అట్లనే మోస పైన ముసుగేసి చూసిరట మోసని. అప్పటి వరకు మోస ముఖంకెళ్ళి చూడలేకపోయారట. నీ ముఖ వైఖరి మారిపోతుంది నువ్వు ప్రార్థనలో ఉంటే. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని మహింపడదాం. నీకు పాస్టర్ లేకపోతే ఇంకా అందుకనే మా పాస్టర్ అమ్మ అంటుంది, వేరేటోళ్ళ క్యాలెండర్లు దేకు, మనంతటా మనమే చెడగొట్టుకుంటాం.
ఎందుకంటే క్యాలెండర్ల మీద ఉంటే ఈ పాస్టర్ ఫోన్ ఎత్త, నేను ప్రార్థనలు ఉంటా, బొచ్చడు మంది నాకు ఫోన్ చేస్తారు. ఫోన్ చేస్తే నేను ఫోన్ ఎత్తుతానా? నీ ఫోన్ ఎత్తుకుంటే ఎప్పటికుంటానా? టైం ఉదయం 9 నుండి 10 గంటల వరకు నీ ఫోన్ ఎత్తుతా. 9 గంటల దాకా ప్రార్థనే. సాయంత్రం 7 అయిందంటే 9 గంటల దాకా ప్రార్థన. ఈ టైంలో ఫోన్ చేయకుండా ఓ టైమును చూసి ఫోన్ చేసుకోవాలి. నువ్వు రాత్రంతా నువ్వు ఫోన్ చేసినా నేను ఎత్తుతా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. గమనించండి, హెచ్చరిక ఇది, మనకు ఒక హెచ్చరిక. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఒక క్రమంలో జీవించాలి, ఒక పద్ధతిలో జీవించాలి. శ్రేష్టమైన జీవితాన్ని వట్టిగానే ఇవ్వడు దేవుడు. వీళ్ళను దేవుడు ఏం చేస్తాడు? ప్రకాశింపజేస్తా ఉంటాడు. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభునామాన్ని మహింపడదాం. ఇది మన ద్వారా మనకు ఉండదు ఈ బుద్ధి. గమనించండి, ఆత్మ దేవుడు నీకు ఈ బుద్ధిని అనుగ్రహించగలడు. అందుకనే నువ్వు ఆ ఆత్మకు లోబడి ఉండాలి, ఆత్మను నువ్వు పొందుకోవాలి. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ ఆత్మ నీలోనికి వస్తేనే తప్ప, ఆ ఆత్మ చేత నువ్వు నడిపించబడితేనే తప్ప నువ్వు మోక్షానికి పోలేవు. అందుకనే రోమీయులకు రాసిన పత్రికలో ఆయన అంటున్నాడు, రోమా ప్రాంతానికి, రోమా సంఘం, రోమాలో ఉన్న సంఘానికి ఆయన పత్రిక రాస్తున్నాడు. దేవుని ఆత్మ చేత ఎందరు నింపబడి ఆ ఆత్మ చేత నడిపించబడతారో వారు మాత్రమే దేవుని కుమారులు అనబడుదరని రాయబడింది. దేవుని ఆత్మ లేనివాడు నా వాడు కాదు. ఆత్మ నీలో ఉన్నప్పుడు నువ్వు ప్రకాశిస్తా ఉంటావు. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభునామాన్ని మహింపడదాం. పద్ధతిలో నిన్ను నడిపిస్తా ఉంటాడు. ఆత్మను కలిగి ఉండు. దేవుడి కొద్ది మాటలు మన వినికిడిలో దీవించును గాక. తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం.